Welcome to Namsari. ఈరోజు నేను మునగాకు రైస్ చేసి చూపించబోతున్నాను. మరి ముందుగా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి మనము ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నా. మనకి మునగాకు మంచి ఫ్లేవరు, మనకి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అలాగే ఇందులోకి కొద్దిగా ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నా. మీరు అంతగా అయితే మొత్తం అంతా నెయ్యితే చేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. అలాగే ఇందులోకి పల్లీలు తీసుకుంటున్నా. అలాగే పల్లీలతో పాటుగా కాజు తీసుకుంటున్నా. అలాగే కాజుతో పాటుగా బాదం కూడా తీసుకున్నా. మూడింటిని బాగా ఫ్రై చేసుకుంటాను చూడండి. పల్లీలు, కాజు, బాదం మనకి కావాల్సినటువంటి ప్రోటీన్స్ కూడా మన బాడీకి ఈజీగా అందుతాయి. అలాగే మనము చేసుకునేటువంటి మునగాకు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది, అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే పల్లెల వాళ్ళు ఓన్లీ మునగాకు అంటే ఉడకబెట్టుకొని తినే వాళ్ళే అంతే. ఇలాగ రైస్ చేసుకోవడం ఇలాంటివంటి చేయరు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. మన ఇంట్లో ఏమీ లేనప్పుడు, అంటే కూరగాయలు ఏమీ లేనప్పుడు, మనకి ఏం చేయాలో దిక్కు తోచినప్పుడు, అలాంటప్పుడు ఇలాగ మన ఇంటి దగ్గరే ఉంటుంది చెట్టు కదా, అప్పటికప్పుడు మనం ఇంటి దగ్గరే ఇంటి దగ్గరే పీక్కొని ఇలాగా చేసేసుకోవచ్చు ఈజీగా. మనం రోజు వేసేటువంటి వాటితోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒకటి ఉంటే, పోపు దినుసులు ఉంటే చాలు, మనం ఈ రకంగా చేసేసుకోవచ్చు. ఈజీగా చేసుకునేటువంటిది చాలా బాగుంటుందండి. రైస్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు, డైజెస్టివ్ సిస్టమ్ ఇన్యాక్టివ్గా ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది ఆకుకూర కదా, ఆకులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే సర్వరోగ నివారిణి అంటాం కదా, రకరకాల రోగాలను నయం చేసే కెపాసిటీ ఉంటుంది. అలాంటి మునగాకు మనకి వర్షాకాలంలో అలాగే చలికాలంలో ఎక్కువగా అందుబాటులో ఉంటుంది కదా. ఈ టైంలో మనం ఇలాగే తీసుకున్నామంటే మనకి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ మునగాకు ఫ్రై చేసేటప్పుడు ఇందులో వాటర్ లేకుండా చూసుకోవాలి. అంటే మనం క్లీన్ చేసుకొని మొత్తం తడి అంతా తడంతా ఆరిపోయేంత వరకు మనం ఆరబెట్టుకోవాలి మునగాకు. అప్పుడే మనకు బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలాగా మొత్తం అంతా ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై చేసేసుకొని మనం ఇందులోకి రైస్ వేసేసుకోవడమే. ఒక్క ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకొని తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి కరెక్ట్గా ఫ్రై అయిపోతుంది. ఇందులో వాటర్ కంటెంట్ కూడా లేదు కాబట్టి త్వరగా మునగాకు కూడా ఫ్రై అయిపోతుంది. అందులో వేసేటువంటి బాదము, కాసు, అలాగే పల్లీలు అన్నీ మునగాకు అంతా కలిపి మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి క్యారియర్లకైనా కూడా ఇలాగ చేసి పెట్టినామంటే ఒక్క స్పూన్ ఇచ్చినామంటే ఈజీగా తినేస్తారు. చూడండి, కొద్దిగా కలర్ రావడం కోసం అంతే, లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు పసుపు. మనకు కొద్దిగా ఎల్లో కలర్ రావడం కోసం కొద్దిగా వేసుకున్నా.
చూడండి, బాగా ఫ్రై అయిపోయింది మునగాకు. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకున్న కాస్త మీరు కావాలనుకుంటే మీడియం ఫ్లేమ్లో కాస్త ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్నటువంటి రైస్, ఇందులోకి మనం బాస్మతి రైస్ అయితే కాదు, మామూలు రైసే వేసుకుంటున్నా. ప్రతి వాటిలోకి మనం బాస్మతి రైస్ అంటే ఖర్చు ఎక్కువ కదా, అందుకోసమే మనం రెగ్యులర్గా వాడేటువంటి రైస్తోనే మనం ఈజీగా ఇలాగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. కారం కూడా మనం ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, ఒకవేళ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇందులోకి పచ్చిమిర్చి వేసినా అలాగే ఎండుమిర్చి రెండు వేసాను కాబట్టి కారం కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. మొత్తం అంతా ఇలాగా మిక్స్ చేసేసుకోవడమే. ఈజీగా సింపుల్గా మనం పదే పది నిమిషాల్లో మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండేటువంటి వాటితోనే ఈజీగా ఇలాగా చూడండి, చాలా బాగుంది కలర్ఫుల్గా. ఇంకా కొద్దిగా కావాలనుకుంటే పసుపు వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే వేసుకున్నా, నాకు ఫ్లేవరు అంతా మొత్తం మునగాకు ఫ్లేవరే ఉండాలనే ఉద్దేశంతో కొద్దిగానే వేసేసుకున్నా. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనం ఒట్టిదైనా తినేసేయచ్చు, లేదా ఏదైనా పెరుగు పచ్చడి అలాగా సైడ్గా తీసుకున్నామంటే మనకి చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నా చూడండి, ఇంత బాగా కలర్ఫుల్గా మునగాకు మనకి బాగా ఫ్రై అయిపోయింది. మంచి ఫ్లేవర్తో మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి తక్కువ ఖర్చుతో, అంటే మనం ఇక్కడ మునగాకునేం డబ్బు పెట్టి కొనాల్సిన అవసరం లేదు కదా. Thank you for watching.